హలో ఆల్, ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా టేస్టీ చేపల పులుసు ఎలా చేయాలో చూసేయండి. ఈ ప్రాసెస్లో ఏ చేపతో అయినా పులుసు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చేప ముక్కలను తీసుకుని వీటిలో సాల్ట్, కారం, పసుపు యాడ్ చేసి వీటన్నింటినీ చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచడం వల్ల ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టి మ్యారినేట్ అవుతుంది. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లో రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎయిట్ టు టెన్ వెల్లుల్లి, ఒక అర ఇంచు అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకోండి. చేపల పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వేడైన ఆయిల్లో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ మసాలాను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాలో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లోనే ఆనియన్ పేస్ట్ సగం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సగం మగ్గిన తర్వాత కరివేపాకు యాడ్ చేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన మసాలాలో సాల్ట్, కారం వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత ఈ చేప ముక్కల్లో చింతపండు పులుసు కూడా యాడ్ చేసి గరిటె పెట్టి కలపకుండా ఒక్కసారి ఇలా చేత్తోనే కడాయిని అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు మరిగించిన తర్వాత మూత తీసి స్లిట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి ముందు వేస్తే చితికిపోతాయి, ఈ స్టేజ్లో వేస్తేనే మనకి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక్కసారి ఇలా కలుపుకొని ఇంకొక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే మరిగించుకుంటే టేస్టీ అండ్ easy chepala pulusu మనకి రెడీ అయిపోయినట్లే. చూసారా ఎంత బాగా వచ్చిందో. చేపల పులుసు ఎప్పుడు కూడా వన్ డే తర్వాత తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చివరిగా దీనిలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ ప్రాసెస్లో చేపల పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.